హాయ్ అందరికీ నమస్తే. నేను మీ రవీందర్ మడూరి, maduri vlogs. చాలా రోజుల తర్వాత, దాదాపు నెల రోజులు అనుకుంటా గ్యాప్ వచ్చింది. కాస్త నా పనిలో బిజీగా ఉండటం వల్ల ఈ మధ్య వీడియోలు చేయలేకపోయాను. మీరు ఇప్పుడు చూస్తుంది ప్రసిద్ధ శైవక్షేత్రం శ్రీశైలం వెళ్ళే మార్గమధ్యంలో ఉన్న డిండి ప్రాజెక్ట్. ఇక మనం అసలు విషయానికి వద్దాం. నేను ఇటీవల నా మిత్రులతో కలిసి శ్రీశైలం వెళ్ళాం. శ్రావణ మాసం చివరి సోమవారం, అందులో అమావాస్య కలిసి రావడంతో శ్రీశైలం మల్లికార్జున స్వామి దర్శనానికి వెళ్ళాలనుకున్నాం. భక్తుల రద్దీ ఎక్కువగా ఉంటుందని ముందు జాగ్రత్తగా ఆన్లైన్ ద్వారా ఐదు వందల రూపాయల స్పర్శ దర్శనం టికెట్లు బుక్ చేసుకున్నాం. ఇంతవరకు బాగానే ఉంది. కానీ మేము బయలుదేరే రోజున అల్పపీడన ప్రభావంతో భారీ వర్షాలు కురిశాయి. శ్రీశైలం ఘాట్ రోడ్లో రాళ్ళు చెట్లు పడిపోయి రాకపోకలు బంద్ చేశారని తెలుసుకొని మరుసటి రోజుకు వాయిదా వేసుకున్నాం. సోమవారం అమావాస్య రోజున ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకే మాకు దర్శనం ఉంది. కానీ మేము శ్రీశైలంలో మాకు తెలిసిన వారికి ఫోన్ చేసి అంతా బాగానే ఉందని తెలుసుకున్న తర్వాతనే బయలుదేరాం. ఆ రోజున దాదాపు ఉదయం పదకొండు గంటలకు మేము కీసర నుంచి కారులో ఏడు మంది మేము బయలుదేరాం. మేము మొదట డిండి ప్రాజెక్టుకు చేరుకున్న తర్వాత ఘాట్ రోడ్లో శ్రీశైలంకు ప్రయాణం కొనసాగించాం. చూడండి శ్రీశైలం ఘాట్ రోడ్లో అందమైన దృశ్యాలు. మేము వెళ్ళే ముందే వర్షం పడి అప్పుడే వెలిసి మంచు కప్పేసినట్లు ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి.
అలా మా ప్రయాణం సాగి ఎట్టకేలకు సాయంత్రం నాలుగు గంటల ప్రాంతంలో శ్రీశైలం ప్రాజెక్టు వద్దకు చేరుకున్నాం. భారీ వర్షాలకు పైనుంచి వస్తున్న వరద వృద్ధితో శ్రీశైలం ప్రాజెక్టు పది గేట్లు ఎత్తారు. గేట్లు ఎత్తడంతో పైనుంచి కింది పడే వరద నీటిని చూసేందుకు సందర్శకులు చాలామంది వచ్చారు. పదండి మనం కూడా చూద్దాం. చూడండి.
చూడండి, శ్రీశైలం ప్రాజెక్టులో పది గేట్లు ఎత్తడం వల్ల పైనుంచి కింద పడే వరద నీటిని చూసేందుకు సందర్శకులు ఎలా వచ్చారు చూడండి. ఇక్కడ పల్లి బఠానీలు కూడా చూడండి, ఎంత అద్భుతంగా ఉందో దృశ్యం. చూస్తున్నారా నా వెనకాల శ్రీశైలం ప్రాజెక్ట్ నుంచి వరద ఉధృతి ఎలా ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఇక్కడ మనం వేడివేడి పల్లి బఠానీ శనగలు తింటూ ఆహ్లాదకరమైన దృశ్యాలను చూస్తూ మైమర్చిపోవచ్చు.
ఇక్కడ అప్పటికప్పుడే ఫోటోలు తీసి ఇచ్చే ఫోటోగ్రాఫర్లు సైతం మనకు అందుబాటులో ఉంటారు. ప్రాజెక్టు వద్ద మనల్ని నిలబెట్టి ఫోటోలు తీసి వంద రూపాయలకు ఒక ఫోటోను తీసిస్తారు. అది ఒక చక్కని మధురానుభూతిగా ఉంటుంది. మేము ప్రాజెక్టు వద్ద కాసేపు ఉన్నాక ఇక అక్కడి నుంచి మేము శ్రీశైలం ఆలయానికి బయలుదేరాం. మధ్యలో ఓ చోట మేమందరం కలిసి టీ తాగాం. ఇక అక్కడి నుంచి మా ప్రయాణం ప్రారంభించాం. సున్నిపెంటకు వచ్చాక మా కారులో డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ ఎండింగ్ వచ్చింది. ఏం చేయాలో అర్థం కాక మా కారును రోడ్డు పక్కన ఉన్న మెకానిక్ వద్ద ఆపాము. మేము ముందు నుంచి గమనించకపోవడం వల్ల డిఎఫ్ ఎండింగ్ వచ్చింది. మధ్యలో చూసుకొని ఉంటే ఏదో ఒక పెట్రోల్ బంకు వద్ద పోయించుకునే వాళ్ళం. అది ఇక్కడ మెకానిక్ వద్ద ఉంటుందో ఉండదని అనుకున్నాం. మా అదృష్టం వల్ల మొదట ఓ ఐదు లీటర్లు పోసి చూసాం. అయినా మా కారు స్టార్ట్ కాలేదు. మళ్ళీ అతి కష్టం మీద వేరే చోటు నుంచి ఇంకో ఐదు లీటర్లు తెప్పించి పోసాం. అప్పటికి కానీ మా కారు స్టార్ట్ కాలేదు. చూడండి మా కష్టాలు. మా కారులో డిఎఫ్ పోసుకున్నాక ఇక అక్కడి నుంచి మేము ఆలయానికి బయలుదేరాం. ఇక్కడ నుంచి శ్రీశైలం శ్రీ మల్లికార్జున స్వామి ఆలయం పదకొండు కిలోమీటర్ల దూరం ఉంటుంది. రండి వెళ్దాం. ఎట్టకేలకు సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో మేము శ్రీశైలం శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆలయానికి చేరుకున్నాం. ఇది టోల్ గేట్. రండి మనం ముందుకు వెళ్దాం. చూడండి ఆలయానికి వెళ్ళే మార్గంలో ఎంత అద్భుతంగా ఉందో శివలింగం.
ఆడికి పోతే.
ఇది ఆలయానికి వెనుక భాగంలో కనిపిస్తుంది. చూడండి ఇక్కడ నీరు ఎంత అద్భుతంగా జలజల పారుతుందో.
ఇక్కడ చూడండి పరమేశ్వరుని విగ్రహం. మేము హడావుడిలో బట్టలు తీసుకురాకపోవడం వల్ల ఆలయం పక్కన ఉన్న దుకాణంలో సాంప్రదాయ దుస్తులను కొన్నాం. తెల్లని లుంగి ఓ కండువా తీసుకొని ఇక మేము పాతాళ గంగలో స్నానాలకు వెళ్ళాం. రండి, మనం ఇప్పుడు పాతాళ గంగకు వెళ్ళే మెట్ల మార్గం చూద్దాం. ఇదే పాతాళ గంగకు వెళ్ళే మార్గం. రండి, మనం మొదట గంగాదేవి పాదాలను మొక్కి ఇక్కడి నుంచి మనం గంగా పాతాళ గంగకు వెళ్దాం. మెట్ల మార్గంలో వెళ్తుంటే కనిపించే మండపం చూడండి. చూడండి పాతాళ గంగ ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. ఆ దూరంగా కనిపించేదే శ్రీశైలం ప్రాజెక్ట్. మొదట మనం అక్కడుండే మనం ఇక్కడికి వచ్చాం.
చూడండి, దుకాణాలు అక్కడక్కడ ఎలా ఉన్నా మనకు కనిపిస్తాయి. అమ్మయ్య, ఆయాసపడుతూ ఎట్టకేలకు మెట్లు దిగి మేము పాతాళ గంగకు చేరుకున్నాం. మేం పాతాళ గంగ కిందికి దిగేసరికి సాయంత్రం ఆరు గంటలయ్యింది. సోమవారం అమావాస్య, సాయంకాలం నది స్నానం మా అదృష్టంగా భావించాం. చూడండి, సాయంకాలం వేళ పాతాళ గంగ వద్ద ఎలా ఉందో. ఇవి భక్తులు పాతాళ గంగలో స్నానాలు చేశాక వదిలేసిన బట్టలు, ఇతర వస్తువులు. చూడండి, ఇవి మనకు పాతాళ గంగలో కనిపించే హెచ్చరిక బోర్డులు. చూడండి, ఎంత అత్యద్భుతంగా ఉందో ప్రకృతి సౌందర్యం. చూడండి, పాతాళ గంగలో భక్తుల స్నానాలు. పాతాళ గంగలో స్నానాలు చేశాక ఇక మేము మెట్లు ఎక్కి శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దర్శనానికి బయలుదేరాం. అప్పటికే సాయంత్రం ఏడు గంటలు అయ్యింది. చూడండి, ఆలయం వద్ద భక్తుల రద్దీ. ఇది దర్శనానికి వెళ్ళే మార్గం. చూడండి, ఇక్కడ నుండి మనం ఉచిత దర్శనానికి వెళ్ళవచ్చు. దీనికి పక్కనే స్పర్శ దర్శనానికి వెళ్ళే క్యూ లైన్ ఉంటుంది.
చూడండి, ఇక్కడ నుండి మనం స్పర్శ దర్శనానికి వెళ్ళొచ్చు. ఆలయం లోపలికి సెల్ ఫోన్లు, కెమెరాలు అనుమతి లేకపోవడంతో పక్కన లాకర్లో మా ఫోన్లు పెట్టి దర్శనానికి వెళ్ళాం. దర్శనం అనంతరం బయటకు వచ్చాక మేమందరం కాసేపు ఆలయం ముందు గడిపాం. చూడండి, ఆలయం ముందు ఎంత అద్భుతంగా కనిపిస్తుందో, లైటింగ్ ఎట్లా ఉందో చూడండి. చీకట్లో చూడండి, ఆలయం విద్యుత్ వెలుగులో ఎంత అద్భుతంగా కనిపిస్తుందో. బయలు వీరభద్రస్వామిని దర్శనానికి వెళ్ళాం. శ్రీశైలంకు వచ్చిన భక్తులు మొదట ఇక్కడ క్షేత్ర పాలకుడున్న బయలు వీరభద్రస్వామిని దర్శించుకున్న తర్వాతనే శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామిని దర్శించుకోవాలి. కానీ మాకు వీలు కాక ప్రధాన ఆలయంలో చూడండి, బయలు వీరభద్రస్వామి ఎలా కొలువుదీరి ఉన్నాడో. మేము శ్రీశైలంలో దర్శనం అనంతరం రాత్రి అక్కడే గదులు అద్దెకు తీసుకుని నిద్ర చేశాం. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన అనంతరం స్నానాలు చేసి అక్కడే ఉన్న శ్రీ సీతారాములు ఆంజనేయ స్వామితో పాటు సాక్షి గణపతిని దర్శించుకొని హైదరాబాద్కు తిరుగు ప్రయాణం అయ్యాం. ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ మిత్రులు శ్రేయోభిలాషులకు షేర్ చేయండి. నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరితో చేయించండి.